వీళ్ళందరూ ఇంత జరిగిన బదులు మీరు అక్కడికి వెళ్ళిపోతే.
Good morning friends. ఈరోజు మనం చేయబోయే స్క్రిప్ట్ ఏమిటంటే, రెండు సంవత్సరంలో టైలరింగ్ టైలరింగ్ నేర్చుకోవడము, రెండు సంవత్సరం రెండు సంవత్సరంలో టైలరింగ్ నేర్చుకోవడం కష్టమనే దానికి కష్టమనే దానికి మనము ఆ కష్టం కాదు, అది రెండు సంవత్సరాలు కష్టం అనడం అది అబద్ధము. ఈ అబద్ధాన్ని మనము ఈ స్క్రిప్ట్ రూపంలో చూపిస్తామనేది ఈ యొక్క ఉద్దేశం.
రెండు సంవత్సరాలు టైం పడుతుంది, నెలలో అయితే మనం నేర్చుకోలేము, మన టైం వేస్ట్ అనే ఒక ఫాల్స్ న్యూస్ ఉంది కదా. సో ఆ న్యూస్ అనేది చాలా పెద్ద అబద్ధం అనేది మేము Skit Skit ద్వారా తెలియజేస్తాం మీకు. ఓకేనా? Thank you.
నలుగురు ఫ్రెండ్స్ మీట్ అవ్వడం.
పనిచేస్తారు.
బాగున్నారా?
బాగున్నారా? అరే మన ఊర్లో టైలర్ షాప్ లేదు, మనం టైలరింగ్ నేర్చుకుందాం అన్నాం కదా, మనం నేర్చుకున్నారా?
సరే రా, ఎక్కడ నేర్చుకుందాం? ఒరే నాకు రాజ్యం దగ్గర నైరేడ్ అని ఇన్స్టిట్యూట్ తెలిసిందిరా, అక్కడ చాలా చక్కగా చెప్తారా, అక్కడ వెళ్దాం వెళ్ళిపోదామా?
ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారా?
ముప్పై రోజులు రా.
అరే ముప్పై రోజులు అంటే టైం వేస్ట్ రా. ముప్పై రోజులు ఏం చెప్తారా అక్కడ? ముప్పై రోజుల్లో మనం ఏం నేర్చుకోలేమురా.
అరే ముప్పై అరే ముప్పై రోజుల్లో చెప్తున్నారంటే ఎంత టాలెంట్ సార్స్ అయి ఉంటారు రా.
అరే నేను చెప్తున్నా కదా, ముప్పై రోజుల్లో అంటే టైం వేస్ట్ రా.
ఒకసారి ఆలోచించండి.
నాకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు రా, టాలెంట్ చూపిస్తా టైలర్ అని.
అరే ఏం పేరురా?
టాలెంట్ చూపిస్తా టైలర్, అతని దగ్గర నేర్చుకున్నామంటే రెండు నెలల్లో లైఫ్ సెటిల్ అయిపోయి, రెండు సంవత్సరాల్లో లైఫ్ సెటిల్ అవుతుందిరా మనకి.
అవునా?
రెండు సంవత్సరాలు పడుతుందిరా.
ఒరే మేమైతే ఇక్కడ నైరేడ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవడానికి వెళ్తున్నాం రా మరి.
సరే మీ ఇష్టంలో అయితే.
సరేరా, బాయ్.
బాయ్ రా.
Good morning sir.
Good morning students.
మేము
మైక్ పక్కన పెట్టు.
మెన్స్ మెన్స్ టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాను సార్.
అవునా, నిన్న కాల్ చేసింది మీరే కదా?
మేమే సార్.
సరే అయితే మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. రేపటి నుంచి మా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
Okay sir. Okay sir.
Okay సరే అయితే రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి క్లాస్ స్టార్ట్ చేసుకోగలం.
సరే sir. Okay sir, thank you sir.
మరో ఇద్దరు టాలెంట్ చూపిస్తా టైలర్ షాప్ లో జాయిన్ అవ్వడం.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే, చెప్పండి. ఏంటి షర్ట్ కుట్టాలనా ప్యాంట్ కుట్టాలనా?
అన్న మేము టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చామన్నా.
టైలరింగ్ నేర్చుకోనికి వచ్చారా?
అవునన్నా.
నిజమా జోకా?
నిజమే అన్న.
ఓకే, అయితే నెలకి త్రీ థౌజండ్ ఫీజు ఉంటుందమ్మా.
అవునన్నా.
రెండు సంవత్సరాలు టైం పడుతుంది. మీరు యాక్టివ్గా నేర్చుకుంటే రెండు సంవత్సరాలు, లేదా మూడో నాలుగో పడవచ్చు. అర్థమైందా? మరి ఆలోచించుకొని నాకు ఏ విషయం.
సరే అన్న, జాయినింగ్ అయిపోతామన్నా అయితే.
నేర్చుకుంటారా?
ఆ, నేర్చుకుంటామన్నా.
అయితే రేపు మంచి రోజు, రేపు వచ్చి జాయిన్ అయిపోండి, వెళ్ళండి.
సరేనా.
డే వన్ ఇన్స్టిట్యూట్లో.
Morning sir.
Good morning students. అయితే మనం ఇప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి క్లాస్ స్టార్ట్ అవుతుంది
వాయిస్తో
ఇప్పుడు క్లాసు స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మిషన్ బేసిక్ గురించి తెలుసుకోవాలి.
Okay sir.
Machine operating ఎలా చేయాలి, సూది ఇరిగిపోతే ఎలా చేయాలి, ఇప్పుడు థ్రెడ్ అంటే ఇప్పుడు బాబిన్స్ ఎలా, దారం ఎక్కించాలి, వాటి గురించి మనం తెలుసుకుందాం.
Okay sir. Sir okay
కూర్చోండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
ఏమన్నా?
చెప్తా చెప్తా, తొందరగా ఎందుకు నీకు? ఇదిగో ఇదిగో చీపురు, ఇదిగో చాట, మొత్తం షాప్ మొత్తం క్లీన్ చేసుకోండి అన్న.
అన్న, మమ్మల్ని క్లీన్ చేయమంటావేటన్నా?
ఇందులో బాధపడాల్సిన విషయం ఏం లేదు, సిగ్గుపడాల్సిన విషయం అయితే అంతకంటే లేదు. డైలీ మనం బస్సు ఎక్కుతామా?
అవునన్నా.
బస్సులో ఏముంటుంది? ఈ బస్సు మనందరిది, దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఉంటుందా?
ఉంటుందన్నా.
మరి అలాగే ఈ షాప్ మనది, క్లీన్ చేసుకోండి.
అన్నా, మేము బస్సులో రాలేదన్నా, సైకిల్ మీద వచ్చాం.
ఇలాంటి జోకులు నా దగ్గర వేసినావు అనుకో, రెండు సంవత్సరాలు రావాల్సిన వరకు నీకు నాలుగు సంవత్సరాలు పడుతుంది. అర్థమైందా?
అర్థమైందన్నా.
క్లీన్ చేసుకోండి ఫస్ట్.
ఇప్పుడు వరకు మిషన్ ఒక పార్ట్ గురించి తెలుసుకున్నాం, సరేనా?
okay sir.
ఇప్పుడు ఫస్ట్ మనం ఇప్పుడు షర్ట్ ఒక మెజర్మెంట్ ఎలా తీయాలి, టేప్ కొలతలు ఎలా తీయాలి, షర్ట్ కటింగ్ ఎలా చేయాలి నేర్చుకుందాం.
Okay sir.
Tailor షాప్లో.
అన్న నమస్తే అన్నా.
నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏమి ఈరోజు ఆదివారం కదా, మరి ఈరోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది షాప్, ఈరోజు ఎందుకు వచ్చారు మీరు?
అన్నా, మాకు తెలియదు కదన్నా, అందుకే వస్తాం.
అవునా, సర్లే, ఎలాగో వచ్చేసారు కదా, పక్కనే చెరువు ఉంటుంది, రెండు కేజీలు ఫ్రెష్గా చేపలు పడుతూ ఉంటారు, వెళ్ళి తెచ్చేయండి ఫాస్ట్గా.
అవునన్నా. అవునన్నా. ఆ. అన్నా, చెరువులో ఈత కొట్టి తీసుకురావాలన్నా చేపలు, లేకపోతే నార్మల్గా తీసుకురావాలా?
నీకు మామూలుగా తీసుకురా. ఇందాకనే చెప్పిన నా దగ్గర కామెడీ చేస్తే నీకు నాలుగు సంవత్సరాలు టైం పడుతుందని చెప్పి. అవసరమా? వెళ్ళి ఫ్రెష్గా చేపలు తీసుకురండి, ఇదిగో డబ్బులు, వెళ్ళండి.
సరేనా అన్న. ఇదిగో చేపలు.
ఏం రా ఇంత లేటుగా వచ్చారు?
అన్న, అక్కడ ఇవ ఆదివారం కదన్నా, క్యూ ఎక్కువగా ఉందన్నా.
అవునా, ఫ్రెష్గా ఉన్నాయా చేపలు?
ఫ్రెష్గానే ఉన్నాయన్నా.
ఓకే, టైం ఎంత? పన్నెండు అయిపోయింది. మరి చేపలు వండుకొని ఎప్పుడు తినాలి మేము? వెళ్ళండి ఇంటికి వెళ్ళండి, రేపు రండి.
అవునన్నా. సరేనా.
Day ten institute.
Good morning sir.
Morning students, ఇప్పుడు వరకు మనం షర్ట్ గురించి తెలుసుకున్నాం కదా, ఇంకా షర్ట్ మీరు కుట్టిన ఒకసారి చూపించండి.
Sir ఇదిగో సార్ మేము కుట్టినవి.
వావ్, చాలా బాగుంది, చాలా నీట్గా నేర్చుకున్నట్టున్నారు, నీట్గా కుట్టారు.
Thank you sir.
అయితే మీకు షర్ట్ గురించి ఏమన్నా డౌట్స్ ఉందా?
డౌట్ లేవు సార్. ఏం లేదు సార్.
ఇంకా పర్ఫెక్ట్గా ఉంది కదా?
అవును సార్.
ఓకే, అయితే నెక్స్ట్ క్లాస్కి మనం వెళ్ళవచ్చు.
Okay sir.
సరే, రేపటి నుంచి మనం ప్యాంట్ స్టార్ట్ చేసుకుందాం.
Okay sir, thank you sir.
Tailor షాప్లో.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏంటి కబుర్లు?
అన్న మాకు షర్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ గురించి చెప్పండి అన్న. రోజు వస్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం, మాకేం తెలియట్లేదన్న.
వచ్చి వారం రోజులు కాలేదు, టైలరింగ్ అంటే జోక్ అనుకున్నావా? నాకు సూది కొట్టడానికి వారం రోజులు పట్టింది, అంత ఈజీ కాదు. అర్థమైందా? వస్తుంది, ఓపిక పడుతుంది. సార్ చెప్పండి సార్.
ఎలా బాగున్నానా?
బాగున్నాను, చెప్పండి.
షర్ట్ ప్యాంట్ కుట్టాలి.
షర్ట్ ప్యాంట్ కుడదామా? మీకేనా?
అవును,
ఎక్కడ తీసుకున్న క్లాత్లు చాలా బాగున్నాయి.
సిద్ధంపేట
సీతంపేట. మన దగ్గర క్లాత్ అవైలబుల్ ఉంది కదా, తెలీదా?
తెలియదు.
సరే, ఫస్ట్ కొలతలు తీసుకుందాము.
సరే అన్న,
ఈ షర్ట్ ప్యాంట్ బాగా సరిపోయిందా మీకు?
సరిపోయింది సేమ్ అన్న.
దీనిలా కుట్టేద్దామా? ఓకే.
అన్న కొలతలు ఎలా తీయాలో మాకు చెప్పండి అన్న, మేము చూస్తాం.
ఏ మీరు ఇప్పుడు కాదు కొలతలు తీసేది, వెళ్ళి కస్టమర్ టీ తీసుకుని రాపోయలో.
సరే అన్న.
నాలుగు రోజులు కాలేదు, అంత Tailoring నేర్చుకుంటారంట. టైలరింగ్ అంటే జోక్.
పదండ్రా, టైం అయిపోతుంది.
అన్న టీ అన్న.
సార్ సార్కి ఇవ్వండి, కస్టమర్కి ఇవ్వండి.
సార్ తీసుకోండి సార్.
ఓకే అన్న, ఒక వన్ వీక్లో ఇచ్చేస్తాము.
Day twenty direct sir entry.
Morning sir.
Good morning. Good morning. కూర్చోండి. ఓకే ఓకే సార్, మిమ్మల్ని మంచిగా నేర్పిస్తున్నారా?
చాలా బాగా నేర్పిస్తున్నారు సార్.
ఓకే సరే, అయితే ఈరోజు మనకి బిజినెస్ ప్లాన్ క్లాస్ ఉంది.
అవును సార్.
బిజినెస్ ప్లాన్ ఎలా అనేది తెలుసుకుందాం.
సరే సార్.
ముందుగా మీరు ఇక్కడ శిక్షణ తీసుకున్న తర్వాత మీ ఊర్లో వెళ్ళిన తర్వాత కొత్తగా స్టార్ట్ చేసుకుంటారు బిజినెస్ అనేది.
అవును సార్.
అది ఎలా చేసుకోవాలని చెప్తాను. ఓకే, ముందుగా మన దగ్గర ప్రోడక్ట్ ఉంటే ఎవరికి అవసరం, ఎవరు కొనుగోలు చేస్తారని తెలుసుకోవాలి.
Okay sir.
తర్వాత ఉదాహరణ, మీరు డ్రెస్ కుట్టినట్లయితే కస్టమర్కి చూపించాలి. తర్వాత తెలిసిందే కదా, social media, Instagram, YouTube, WhatsApp, Facebook అని ఈ విధంగా అనేది బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు.
Okay sir.
అర్థమైందా?
అర్థమైంది సార్.
ఓకే, నైరేడ్లో ఇక్కడ మనం శిక్షణ మాత్రమే కాకుండా బిజినెస్ ఎలా చేయాలి, ఎలా డెవలప్ చేయాలి అనేది నేర్పిస్తుంది. సరేనా?
సరే సార్.
ఓకే, అలాగే మా ఉద్దేశం, మా ఆశయం ఏంటంటే ప్రతి విద్యార్థి ఒక ప్రతి విద్యార్థి ఒక వ్యాపారవేత్తగా మారాలనే మా ఆశయం. ఓకే, అలాగే మీరు కూడా ఉద్యోగం కోసం కాకుండా మీరు కూడా పది మంది ఉద్యోగాన్ని కల్పించేలాగా మారాలి. అర్థమైందా?
అర్థమైంది sir.
Okay, సరేనా?
Okay sir, thank you sir.
Okay, all the best.
Thank you sir.
Tailor షాప్లో
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏంటి విశేషాలు?
ఏం లేవన్నా.
ఏం లేవా? అయితే ఈరోజు నేను షర్ట్ కుడుతూ ఉంటాను, చూస్తూ ఉండాలి, ఓకేనా?
ఓకేనా ఓకేనా
టైలరింగ్ అంటే మన జ్ఞాపక శక్తి మాత్రం మొత్తం ఇక్కడే ఉండాలి, చూస్తూనే వచ్చేది అది, లేకపోతే రాదు.
ఓకేనా, అర్థమైందన్నా.
అర్థమైందా? మధ్య మధ్యలో పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగద్దు.
సరేనా,
Focus on the vision.
ఓకేనా.
రైట్. ఏంటి ఓజీ సినిమా ఎలా ఉంది?
బాగుందన్నా, బాగుందన్నా.
బాగుందా? వెళ్ళారా మీరు?
వెళ్ళామన్నా, ఇద్దరం ఫస్ట్ షోకే వెళ్ళామన్నా. చాలా బాగుందన్నా.
ఫైట్లు ఉన్నాయా?
ఫైట్లో అబ్బా మామూలుగా లేవన్నా. అందులో హీరో కత్తి ఇలా తీస్తాడన్నా, అక్కడే దిగుతాడు మాత్రం లాస్ట్ అన్నా.
లాస్టా?
లాస్ట్.
అన్న.
ఆ. తమన్ మ్యూజిక్ ఎలా కొట్టాడు?
అబ్బా మ్యూజిక్ గురించి చెప్పవసరం లేదన్న, మ్యూజిక్ సూపర్ అన్న, ఇరక్కొట్టేశాడా.
సూపరా? ఓకే, ఇంకేమేమి ఉన్నాయి షర్ట్లు సినిమాలు
కాంతారా, డ్యూడ్, ఇంకా చాలా చాలా సినిమాలు ఉన్నాయన్న, యాక్షన్ ఉన్నాయన్న.
ఉన్నాయా? ఓకే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీరు.
సూపర్గా ఉందన్న.
ఆ, బాగా ఎంజాయ్ చేస్తున్నామన్నా.
సరే అయితే మనకు షర్ట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. వెళ్ళి టీ తీసుకున్నాను, టీ తాగుదాం.
సరేనా. అరే మన కన్నా ఏం చెప్పలేదు, అప్పుడే షర్టు కుట్టడం పూర్తయింది అంటున్నాడు.
అవును
మన పరిస్థితి ఇక్కడ ఎలా ఉంటే ముప్పై రోజుల్లో ట్రైనింగ్ తీసుకుంటామని అక్కడ వెళ్ళారు, వాళ్ళ పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉందో.
అవునా, నిజానా?
సర్లేరా పద, టీ చల్లారిపోతుంది తీసుకెళ్దాం. అన్న టీ అన్న.
టీ తెచ్చారా? తాగండి తాగండి, టైం అయిపోయినట్టుంది, రేపు రండి.
ఆ, టీ. ఓకేనా, సరేనా, ఓకే ఓకే అన్న.
వెళ్ళండి.
డే ట్వంటీ ఫైవ్ ఇన్స్టిట్యూట్లో. Good morning sir.
Good morning students. మనం ఇప్పటి వరకు షర్ట్ గురించి, ప్యాంట్ గురించి తెలుసుకున్నాము. ప్యాంట్ కొలతల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మీరు ప్యాంట్ కుట్టే ప్యాంట్ చూపించండి.
ఇదిగో సార్, ఇదిగో సార్.
వావ్, చాలా బాగుంది. ప్యాంట్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉందా?
డౌట్ లేదు సార్.
మీకు ప్యాంట్ గురించి డౌట్ లేదు కాబట్టి నెక్స్ట్ క్లాస్ మనం నిక్కర్ గురించి వెళ్ళిపోవాలి.
Okay sir, thank you sir.
రేపటి నుంచి నిక్కర్ నేర్చుకుందాం.
సరే సార్.
Tailor shop.
అన్న నమస్తేనా.
నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏంటి విశేషాలు?
అన్నా మేము వచ్చి ఇరవై ఐదు రోజులు అవుతుందన్నా, మాకు ఇంకా ఏం చెప్పట్లేదు. మీరు ఇలా అయితే మేము ఎప్పుడు నేర్చుకుంటామన్నా?
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారా, ఏం రాలేదు ఏం రాలేదు అంటున్నావు. ఏ టైలరింగ్ అంటే జోక్ అనుకున్నావా, తమాషా అనుకున్నావా? ఒక సూది పెట్టడానికి నాకు వారం రోజులు టైం పట్టింది. షర్టు పాకెట్ కుట్టడానికి నాకు మూడు నెలలు టైం పట్టింది. టైలరింగ్ అంటే జోక్ అనుకున్నావా? వస్తుంది, టెన్షన్ ఏం పడద్దు. టైలరింగ్ అంటే ఓపిక ఉండాలి టైలరింగ్ నేర్చుకోవాలంటే, అర్థమైందా?
అర్థం.
బోర్డు చూసినావు కదా, టాలెంట్ చూపిస్తా టైలరింగ్ ఓకేనా?
చూసామన్నా. ఓకేనా,
టెన్షన్ ఏం పడాలి. అక్కడ గుండీలు ఉన్నాయి, ఎలా కుట్టాలో ప్రాక్టీస్ చెయ్యి. ఓకేనా?
సరేనా.
వెళ్ళండి. ఆగండి ఆగండి, ఒక నిమిషం ఆగండి. వెళ్ళి టీ తీసుకుని రండి, తాగిన తర్వాత ప్రాక్టీస్ చేయండి.
అరే ఇది tea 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 తాగి ఎప్పుడు చచ్చిపోయేలా ఉన్నారా? చా, ఇక్కడ అనవసరంగా వచ్చావు, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. చా, ఈ ముందు ఐడియా ఎవడిచ్చాడో కానీ ఆన్ని కొట్టాలరా.
రే, ఈ ఐడియా ఇచ్చింది నువ్వే కదా, తినేసాను అంటావు.
సర్లేరా పద, టీ చల్లారిపోతుంది. అనే ఇదిగోనా టీ తీసుకోండి.
తెచ్చారా?
ఆ, తెచ్చామన్నా.
టైం అయిపోయినట్టుంది, వెళ్ళండి.
Day thirty ఇన్స్టిట్యూట్లో.
Good morning students.
Good morning sir.
మనకి ఇలా థర్టీ డేస్ క్లాస్ అయిపోయింది కాబట్టి మీకు ఏ డౌట్ లేదనుకుంటున్నాను.
Doubt లేదు సార్.
చక్కగా నేర్చుకున్నారని అనుకుంటున్నాను.
అన్నీ నేర్చుకున్నాం sir.
అయితే మీరు ఇంటికి వెళ్ళినాక బాగా ప్రాక్టీస్ చేయాలి. మీకు ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్ ఛానల్ ఉంది, మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా ఫోన్ చేస్తే పది నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి మీ డౌట్ అన్ని క్లియర్ చేస్తాను.
సరే sir, thank you sir.
Okay sir, thank you sir.
Sir, మేము ముప్పై రోజుల్లో టైలరింగ్ నేర్చుకోవాలంటే భయపడ్డాం సార్. కానీ ఇలాంటి సార్స్, ఇలాంటి direct staffs and direct staffs అందరికీ మేము రుణపడి ఉంటాం sir. Thank you sir, thank you so much.
Tailor షాప్లో
అరే ఈరోజు షాప్ ఓపెన్ చేయలేదా? ఒకసారి కాల్ చేసి అడుగురా.
అరే టాలెంట్ బాబు ఎక్కడున్నాడో, ఏ టాలెంట్ చూపిస్తున్నాడో. అలా అన్నా ఎక్కడున్నావు అన్నా?
ఆ, ఏంట్రా చెప్పండి.
ఈరోజు షాప్ ఇంకా ఓపెన్ చేయలేదు.
అరే షాప్ దగ్గరికి వచ్చారా? లేదురా, ఈ రోజు నేను నేను మా వైఫ్ ప్రేమించుకుందరా సినిమాకి వెళ్దాం రా.
అవునా అన్నా?
ఈరోజు షాప్ ఉండదు, రేపు వచ్చేసండి, వెళ్ళండి.
అరే ఈ టాలెంట్ బాబు ఏంట్రా ప్రేమించుకున్నారా పెళ్లి చేసుకున్నారా అంటే సినిమాలు చూస్తున్నాడు. ఇలా అయితే మనం నేర్చుకున్నట్టేరా. రెండు సంవత్సరాలు కాదు నాలుగు సంవత్సరాలు పట్టేట్టుంది. సర్లేరా పద.
Three months later.
అరే రాము, అదే నైరైడ్ ఇన్స్టిట్యూట్లో మనం ముప్పై రోజులు ట్రైనింగ్ నేర్చుకున్నాం కదా టైలరింగ్.
చెప్పరా. ఆ.
అదే మనం ఒక కొత్తగా మనం బ్రాండ్ని క్రియేట్ చేసి మనం ఒక షాప్ పెట్టాలిరా.
సరేరా, అయితే అయితే మనకు డైరెక్ట్ సార్ క్లాస్ తీసుకున్నారు కదా, మన బిజినెస్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలని దాన్ని దాన్ని బేస్ చేసుకొని మనం బిజినెస్ అయితే ఎక్స్పాండ్ చేసుకున్నాం రా.
అవునరా.
అలాగే పేపర్లో యాడ్ ఇవ్వడం కానీ, లేకపోతే టీవీ షోస్ చేయడం కానీ దాంట్లో చేసుకున్నాం.
ఓకేరా, మంచి మాట చెప్పావురా. అలాగేరా, మంచి ఆలోచన చెప్పావురా.
అరే ఈరోజు ఏదో పేపర్ వేసారా చూడు.
అవునా? ముప్పై రోజుల్లో ట్రైనింగ్, మూడు నెలల్లో షాపు, ఇండియన్ స్టైలిష్. అరే మన ఫ్రెండ్స్ రా, మన ఊర్లోనే టైలరింగ్ షాప్ పెడుతున్నారా ఇండియన్ స్టైల్.
అవునురా.
అరే మనం ఇక్కడ ఈ టాలెంట్ గారి దగ్గర ఉండి ఉన్న టాలెంట్ అంతా పోగొట్టుకున్నాం. మనము మన ఫ్రెండ్స్కి ఎలాగైనా కాల్ చేసి మనం కూడా ఇన్స్టిట్యూట్లో జాయినింగ్ అవుదాం రా.
ఓకేరా, ఓకే కాల్ చేయరా ఒకసారి.
ఓకేనా? ఓకేరా. హలో, ఎలా ఉన్నారా?
హలో, బాగున్నాను రా.
ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, షాప్లో కొంచెం బిజీగా ఉన్నా.
అవునా? ఒకసారి మనం మీట్ అవ్వాలరా.
అరే బయటకు రావడం కుదరదురా, నేను కొంచెం బిజీగా ఉన్నా. మీరే రండి షాప్.
అవునా? అరే వాళ్ళు బిజీగా ఉన్నారంట, మనమే వెళ్- వెళ్ళాలరా.
అవునా, ఓకే సరే వెళ్దాం అయితే.
హాయ్ రా, బాగున్నారా?
ఆ, బాగున్నారా?
ఏంటి మరి ఏటి సంగతులు, ఎలా ఉంది మీ వర్క్?
ఎలా ఉందంటే మూడు నెలలు టైం వేస్ట్ అయిపోయిందిరా. టాలెంట్ గారిని నమ్ముకొని ఉన్న టాలెంట్ అంతా పోగొట్టుకున్నాను.
అరే అప్పుడే చెప్పినా కదరా నేను, బోర్డు చూసావా టాలెంట్ చూపిస్తానుంది. ఏం టాలెంట్ చూపిస్తారో మీకు.
అవునరా, మేము చాలా టైం వేస్ట్ చేసుకున్నాం రా ఇన్నాళ్ళు.
సరే, నేను బిజీలో ఉన్నాను రా, ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను.
సరేరా. అరే మేము కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్తాం రా, మాకు కూడా సార్ నెంబర్ ఇవ్వండి.
సరేరా నెంబర్ ఇస్తాను. ఇన్స్టిట్యూట్లో అనుకో ప్రతి ఒక్కటి చివరి వరకు అదే చెప్తారా, అంటే చెప్పుకుంటూ వస్తారు ప్రతి ఒక్కటి బెస్ట్ బేసిక్ ప్రకారంగా. అక్కడ నేర్చుకోవడానికి సులువుగా ఉంటుందిరా.
అవునరా.
బయట అనుకో పెద్దగా నేర్పించారురా, ఏదో చెప్తారు, ఏదో పనికి పంపిస్తారు, బాగుండదురా.
అవునరా. అవును. ఆ.
ఇన్స్టిట్యూట్లోనే చాలా బాగుంటుంది కాబట్టి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోండి మీరు.
ఆ, సరేరా, నెంబర్ ఇవ్వండి.
సరే, నెంబర్ ఇవ్వండి
నెంబర్ ఇస్తాను రా, ఇదిగోండి.
ఓకే.
బాయ్ రా.
సరేరా, బాయ్.
బాయ్ రా, కలు కలుద్దాం మళ్ళీ.
ఓకేరా.
ఫోన్ చేస్తుంటాను.
హలో,
హలో అన్నా,
ఏంట్రా షాప్కి రావట్లేదు?
నీ టాలెంట్ ఏంటో మాకు తెలిసిపోయిందన్నా. అన్నా మేము నైరేడ్ అని అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయినింగ్ అయిపోయామన్నా. ముప్పై రోజులు ట్రైనింగ్ ఉంటుంది, ఇంకా మేము నీ దగ్గర రామన్నా.
అవునా? మరి మూడు నెలలు నా దగ్గరికి వచ్చారు కదరా, నాకు ఫీజు ఇవ్వలేదు.
అన్న నువ్వేం చెప్పావన్నా నీకు ఫీజు ఇవ్వడానికి?
రే, నువ్వు బాగా మాటలు నేర్చావురా నువ్వు.
అవునన్నా, సరేనా, మేము రామన్నా, ఏం చేసుకుంటే చేసుకో.
ఇంతటితో Skit ముగిసింది.